అభ్యర్థులకి స్వాగతం. మన ఛానల్లో TET ఇంగ్లీష్కి సంబంధించినటువంటి గ్రామర్ వీడియోలు మరియు టెక్స్ట్ బుక్ సంబంధించినటువంటి గ్రామర్ వీడియోలు చేయడం జరుగుతుంది. నేను టాపిక్ వైజ్గా టెట్కి సంబంధించిన గ్రామర్ వీడియోలు చేస్తుంటే చాలామంది కామెంట్లో పీడిఎఫ్ గ్రామర్కి సంబంధించిన పీడిఎఫ్ పెట్టండి సార్, పీడిఎఫ్ పెట్టండి సార్ అని అడుగుతున్నారు. కాబట్టి డిఎస్సి మరియు టెట్కు ఉపయోగపడేలా టెక్స్ట్ బుక్ గ్రామర్ పీడిఎఫ్స్ మరియు టాపిక్ వైజ్గా ఇప్పుడు యూట్యూబ్లో మనకి మన ఛానల్లో క్లాసులు జరుగుతున్నాయి కదా, దాని ఏ టాపిక్కి సంబంధించినటువంటి పీడిఎఫ్, ఆ పీడిఎఫ్ని మీకు సమగ్రంగా మీకు అవగాహన కల్పించే మెటీరియల్ని పీడిఎఫ్గా చేసి మీకు అందించడం జరుగుతుంది. ఈ పీడిఎఫ్ సాదాసీదా అయినటువంటి పీడిఎఫ్ ఈ మెటీరియల్ కాదనమాట. ఈ మెటీరియల్లే బయట యూట్యూబ్ ఛానల్ వాళ్ళు లేదా కోచింగ్ సెంటర్ వాళ్ళు మీకు అందించి పెద్ద మొత్తంలో మీ నుండి డబ్బులు వసూలు చేస్తున్నారు. కానీ మన ఛానల్ యొక్క మోటో ఫ్రీ ఎడ్యుకేషన్ కాబట్టి మన డిఎస్సి అభ్యర్థులు చాలామంది ఆర్థికంగా వెనకబడి ఉంటారు కాబట్టి అందరికీ కూడా ఫ్రీగా నేను ఇవ్వాలని ఆలోచించి ప్రతి పీడిఎఫ్ని కూడా మన telegram ఛానల్లో ఈరోజు వీడియో అయితే దానికి సంబంధించినటువంటి పీడిఎఫ్ telegram ఛానల్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి కింద నేను కామెంట్లో టెలిగ్రాఫ్ ఛానల్కి సంబంధించినటువంటి లింక్ ఇస్తాను. ఆ లింక్లోకి వెళ్ళి టెలిగ్రామ్లో జాయిన్ అయితే మన ఛానల్లో పీడిఎఫ్లు నేను అప్లోడ్ చేస్తాను. అలాగే ఆ telegram ఛానల్లో డిఎస్సికి టెట్కి సంబంధించినటువంటి చిన్న చిన్న విషయాలు, అలాగే వివిధ జాబ్ నోటిఫికేషన్లు వీటన్నిటిని కూడా అందించడం, వివిధ సబ్జెక్టులకు సంబంధించినటువంటి మెటీరియల్, ట్రిక్స్ ఇవన్నీ కూడా అందించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి అన్న ఉద్దేశంతోనే ఆ telegram channel start చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా దీనిని ఉపయోగించుకోండి. అలాగే ఎంత చేస్తున్నా మీ నుండి నేను ఆశించేది ఒకటే, ఏంటంటే ఒక లైక్, ఒక కామెంట్. ఇది ఎందుకు అడుగుతున్నానంటే నెక్స్ట్ నేను వీడియో చేయడానికి కానీ నెక్స్ట్ ఏదైనా చేయడానికి కానీ నాకు ఉత్సాహం ప్రోత్సాహం అందించేది మీ లైక్, షేరు, కామెంటు మాత్రమే. కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.